లలితా ఎక్స్చేంజ్ ఉత్సవ్ పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు విజయమ్మ రాసిన బుక్ లో ఒక రెండు మూడు లైన్స్ మీరు చదువు ఉంటారు ఐ థింక్ షర్మిలని అర్థం చేసుకోవడానికి ఆ ఫ్యామిలీ చాలా ప్రయత్నాలు చేసిందట ఈ మ్యారేజ్ ఇష్యూస్ కొన్ని విజయమ్మ గారు ఇక్కడ పోస్ట్ చేశారు అంటే ఇవన్నీ చదివిన తర్వాత ఆ పార్టీని అభిమానించే వాళ్ళు కావచ్చు వైఎస్ఆర్ మీలాంటి ఫ్యాన్స్ అవ్వచ్చు అప్పట్లో అంటే చిన్నప్పటి నుంచి కూడా షర్మిల గారి మనస్తత్వం ఇదైనా గారాపమే ఇన్ని చిక్కులు ఫ్యామిలీకి తెచ్చిపెట్టిందా అనేవి ఇందులో ప్రస్తావించారని అంటున్నారు నేను చెప్పిన నాలో నాతో పుస్తకంలో షర్మిలమ్మ విజయమ్మ గారు రాసిందే నేను సాక్షి ఛానల్ డిబేట్లో నేను చెప్పిన రాజశేఖర రెడ్డి గారు కంటతడి పెట్టిండమ్మా ఈమె గురించి కంటతడి పెట్టాడు కొన్ని సంవత్సరాలు మాటలు బంద్ చేయాలి మాటలు బంద్ చేసింది అమెరికా వెళ్ళిపోయింది అలా రాసింది కదా అంతే ఇప్పుడు కూడా అంతే ఏం చేస్తారు చెప్పండి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారిని కంటతడి పెట్టి పెట్టినటువంటి మహాతల్లి ఇలా జగన్మోహన్ రెడ్డి గారు లెక్కన ఎక్కన బట్ ఇప్పటికీ వైఎస్ఆర్ బ్లడ్ వైఎస్ఆర్ కూతుర్ని అని చెప్పి అవసరం లేదమ్మా ఎందుక ప్రచారం నువ్వు వచ్చి తెలంగాణ కోడలని ఇట్లా ప్రచారం చేసుకున్నావు ఇప్పుడు నేను బిడ్డేను నేను మెట్టింటికి వచ్చిన పుట్టింటికి వచ్చినా నా పుట్టిన ఇల్లు పోలవరం వచ్చిందాక మిమ్మల్ని వదిలిపెట్టా ప్రత్యేక హోదా వచ్చిందాక నేను వదిలిపెట్టా యాడ వదిలిపెడతావు ఎడ పట్టుకుంటావు నీ పార్టీ ఆడు ఉన్నది నీ ఇండియా పార్టీ ఏడు ఉంది ఉన్న నితీష్ కుమార్ వాయ్ మమతా బెనర్జీ వాయ్ అఖిలేష్ యాదవ్ వాయ్ ఇంకోడు జిక్కిండు ఆ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా మళ్ళీ వస్తుందా ఆ పార్టీని పట్టుకుని నువ్వు మాట్లాడే మాటలు చూస్తే నువ్వు తెలంగాణలో కూడా మొదటి సంతకం పెట్టినట్టు టైంలో ఉంటుంది ఈ గారెడి వల్ల నాకు ఒక పాదేడైదమ్మా ఈమెను చూసిన తర్వాత పాపం కే పాల్ ఎంత బాధపడుతుండో అని అంటే కేఏ పాల్ గారు చాలా మంచి ఈమెలాగనే ఈమె జరిగిన సీరియస్ సీరియస్ కామెడీ కమిడియన్ ఆయన జాలీగా ఉండే కమిడియన్ ఆయన మించిపోతుంది పాపం పాలు ఎక్కడ కనబడతలేడు ఇప్పుడు ఆయన మించిపోతుంది గ్రామ పంచాయతీ సర్పంచ్ లేడు నాయనా నాయన అని మేమంటే మనం ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలను ఎవరతామనే మాట మాట్లాడితే ఎట్లిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంచుమించు యాభై అరవై సంవత్సరాలు ఒక దగ్గర ఉన్న తర్వాత ఈ రాష్ట్రం నాది హైదరాబాద్ నాది ఈ ఇరవై మూడు జిల్లాలు మావి అని బతికినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సోనియా గాంధీ కోటేస్తారా షర్మిలమ్మ కాదు సచ్చిన ఇందిరాగాంధీ వచ్చినా ఓట్లు చెప్పుతోడు కొడతారు కాంగ్రెస్ వాళ్ళని ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ను విడగొట్టినందుక ఇట్లా ఏమి అడుగుతారు చెప్పాలి కాంగ్రెస్కు సిగ్గు శరం ఉండాల ఈ పిల్లని తీసుకుపోయి రోడ్ల పడుతుంది పనికి తెలంగాణను విడగొట్టి ఆంధ్రప్రదేశ్కు మొత్తం తలకాయ లేకుండా చేసి వాళ్ళు ఇప్పుడు పది సంవత్సరాలైనా వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఏదో జగన్మోడి గారు ఇలాంటి ముఖ్యమంత్రి వచ్చినందుకు ఆ హాస్పిటల్ అవన్నీనే కానీ రెండు వేల టెస్టులు చేయలేకపోయారు మొదల చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత కరోనా వస్తే ఒక రెండు వేల టెస్టులు నాకు అక్కడ కాడికి వెళ్ళి ఇలా రెండు కోట్ల టెస్టులు అంటే చేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చాను జగన్మోహన్ రెడ్డి గారు గా పరిస్థితి ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలా షర్మిలమ్మ పోనీ అమ్మ రా ఓట్లేస్తామంటారు అరే ఇంత ఇంగీత జ్ఞానం లేదు ఆయనకు చెర్మిరగారి కుమారుడి ఎంగేజ్మెంట్లో జగన్ గారికి అవమానం చేశారు ఆయన సరిగా ఎదుర్కోవాలంటే మేము ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వలేదు మర్యాద చేయలేదు అని ఆయన ఫ్యాన్స్ చాలా ట్రోల్ చేశారు లేదంటే కమెంట్స్ పెట్టారు బాధను వెళ్ళిపుచ్చారు ఇదేనా మేనమామకి ఇవ్వాల్సిన గౌరవం రెస్పెక్ట్ అని చెప్పి ఇప్పుడు పదిహేడో తారీఖు పెళ్ళి సో జగన్ గారు కదా చెల్లి ఈ సిచ్యువేషన్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఆయన నేచర్ ఏంది మీకు కూడా తెలుసు సో వచ్చే అవకాశం ఒకటమ్మా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు చాలా స్టేట్ ఫార్వర్డ్ మనుషులు మనసా వాచా వాచాకర్మ నియత్తుడు వాళ్ళు నా కొడుకు పెళ్లి పత్రిక నీకు నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాగమన్నా ఏమనుకోవద్దే నేను అదే రోజు పెళ్ళి రోజే వర్షా వర్షాకు బెంగళూరులో స్కూల్ ఫంక్షన్ ఉంది నాకు చాలా ముఖ్యం దానికంటే ఉంటుంది చూడు రాగా ఉన్న అది పెళ్ళికొడుకు ఏదో చేస్తారు చూడు దానికి నేను వస్తా సరే అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారింట్లో నా పెద్ద కొడుకుని పెళ్ళికొడుకు చేస్తే విజయమ్మ గారు జగన్ గారు వచ్చి ఒక నాలుగు గంటల నుండి లంచ్ చేసిపోయాడు ఆయన మానవతా మా మానవతా ఆయన రాజశేఖర రెడ్డి గారు నాతో గృహప్రవేశం ఉండే పది రోజుల ముందు చెప్పిన విజయమ్మ గారికి రాజశేఖర్ అన్నకు షర్మిలమ్మకు జగన్ గారికి డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారికి ఆయన భార్యకు బట్టల కాడికెళ్ళి తీసుకొచ్చినందు ఆ రాజశేఖర్ అన్నకు వారెంట్ ఇష్యూ అయింది నాన్ బేలబుల్ వారెంట్ ఇష్యూ అయింది ఒక రాజకీయ కేసులో కడపల రాఘవ నేను పోతున్నా నువ్వు ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేసుకోకు ఒక వన్ వీక్ పట్ల నీ ఇంటికి వస్తాడు వచ్చి ఒక ఎనిమిది గంటలు నడు మా ఇంట్లో జగన్ గారితో సహా వాళ్ళు గటువంటోలు గౌరవం ఎక్కడ ఉంటుందో ప్రేమలు ఎక్కడ ఉంటాయో ఆప్యాయతలు ఎక్కడుంటాయో అక్కడికి వస్తరాలు ఈడ రక్త సంబంధం తండ్రి లేకున్నా మేనమాము ఉండాలంటాడు పిల్లల మనసులో చెదరగొట్టేటోడు కాదు మొన్న అవకాశం ఉంది వచ్చేటు గౌరవించరా గౌరవీయలేదా టీవీలు చూసినాయి ఛానళ్ళు చూసినాయి యావత్తు ప్రపంచం చూసి నువ్వేంది నీ అటిట్యూడ్ ఏంది నీ బిహేవియర్ ఏంది నీ పద్ధతి ఏంది చిన్నతనమా పెద్దతనమా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రనే తండ్రి చనిపోతే కొడుకు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయినటువంటి దాఖలాలు ప్రపంచంలో ఎక్కడ లేవు అటువంటి నాయకుడు ఆయన మీరు గౌరవించినా నువ్వు గౌరవించినా ఎవరు గౌరవించినా పెద్ద ఫరకపడదు గౌరవించకుండా పెద్ద ఫరవర్ద కనుక రేపు పొద్దున పెళ్ళికి కూడా అవకాశం ఉంటే వస్తాడు అవకాశం లేకపోతే పెళ్ళైన తర్వాత ఆశీర్వదిస్తాడు మేనమామ మనము ఒక భార్యను అంత అవమానాల మధ్య రావాల్సిన అవసరం ఏంటి అని ఆయనకు సంబంధించిన వ్యక్తులు ప్రశ్నిస్తే అది అవి అది కుటుంబానికి సంబంధించింది ఇప్పుడు ఒకటి ఎట్లుంటుందమ్మా మనం ఒక భార్యను చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒక అమ్మాయిని మన ఇష్టం వచ్చిన అమ్మాయిని చూస్తాం పది సంబంధాలు చూస్తాం పదిహేను సంబంధాలు చూస్తాం అందులో ఎవరినో కానీ ఏరుకొని చేసుకుంటాం ఒకటి ఇద్దరు ముగ్గురు స్నేహితులను చేసుకోవాలంటే మనస్తత్వం చూస్తాం బాగాలేకపోతే లేకపోతే ఇంకో స్నేహితులను చేసుకుంటాం కానీ ఒక తల్లి కడుపుల పుట్టడం అనేది నువ్వునే నిర్ణయం చేసేది కాదని భగవంతుడు నిర్ణయం చేస్తాడు అటువంటి ఒక తల్లి కడుపుల పుట్టిన వాళ్ళము అని ఆలోచన చేస్తాడు ఆయన ఈమె ఆలోచన చేయాలి చేయకపోతే ఆమె కర్వం ఇంటర్నల్గా వాళ్ళ ఫ్యామిలీస్కి సంబంధించి అసలు గొడవ షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసిన టైంలోనే బ్రదర్ అని కాంగ్రెస్ హైకమాండ్తో అంటే సోనియా రాహుల్ గాంధీ గారితో మాట్లాడి జగన్ని బయటికి రాకుండా చేయటం ఒక విషయం అయితే బయటికి రాకపోతే తన భార్య షర్మిల ఆల్రెడీ పాదయాత్ర చేస్తూ ప్రజల్లో ఎమర్జ్ అయింది కాబట్టి ఆమెనే ముఖ్యమంత్రిగా చూసుకోవాలి ఆమెనే ఉండాలనే ఆశతో సోనియా గాంధీతో టచ్లోకి వెళ్ళాడు అనేది ఇంకొక అంశం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే అది నిజమే అనిపిస్తుంది సోనియా గాంధీతో అప్పట్లోనే బ్రదర్ అనిల్ చేసి నేను చెప్తున్నా కదనమ్మా అల్లుడు కొడుకు గాడు ఎప్పుడు కూడా అల్లుడు కొడుకు ఎప్పుడు గాడు అవుతడా అదే మరి దీని ఎంబడి నేను చెప్తున్నాను కదమ్మా ఈ విచిత్ర విచిత్రమైనటువంటి నాటకాలు ఎందుకు చేస్తున్నారు అనే దానికి ఒక బాగా ఆలోచన చేసినోడు ఉంటే ఇవన్నీ ఉండొచ్చు ఏడనో ఎక్కడనో ఒక విషబీజం పడ్డదమ్మా ఆ విషబీజాన్ని కొనదాకా గుంజుకొచ్చే ప్రయత్నం చేస్తారు ఇప్పటికి ప్రయత్నం చేస్తారు ఇంకా అయిపోయింది తెలంగాణ వదిలిపెట్టిరు ఏడేళ్ళు ఏడేళ్ళు అన్నారు ఏడేళ్ళ తర్వాత మూడేళ్ళు అన్నారు మూడేళ్ళ తో తెలంగాణలో వదిలిపెట్టారు ఇప్పుడు ఆంధ్ర పోయింది